ఈరోజు డోన్ పట్టణానికి సంబంధించి ఏఈ నాగరాజన్న గారికి వినియోగదారుల సంఘం నుంచి ఆయన సర్వీసును గుర్తించి కన్జ్యూమర్ అఫేర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుంచి కమిషనర్ గారి ద్వారా ఉత్తమ సేవ అవార్డును అందుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు ఆయన అవార్డుకు సంబంధించి ఈరోజు డోన్ పట్టణంలో ముక్తేశ్వర ఆలయంలో ప్రజా సంఘాల తరఫున అందరిని కూడా సన్మానం చేసి ఆయనకు ఘన సన్మానం చేసి ఇంకా ఆయన భవిష్యత్తులో వినియోగదారులకు సర్వీస్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రజా సంఘాల తరఫున. జై భీమ్.
జై భీమ్. ఈరోజు మన ఏఈ నాగరాజు గారు ఉత్తమ సేవా వినియోగదారుల సంఘం తరపున కొన్ని సంవత్సరాలుగా డోన్లో, అంటే మేము ఎంఆర్పిఎస్ స్థాపించిన ముందు నుండి కూడా దాదాపుగా నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా నాగరాజు ప్రజాసేవ అనేది ప్రతి ఒక్కరికి ఏ సమస్యలు వచ్చినా కూడా ముందుండి వాళ్ళ సమస్యలు మాట్లాడడం కానీ, పరిష్కరించడం కానీ, చేయడం కానీ, అధికారుల దృష్టికి తీసుకుపోవడం కానీ రకరకాలుగా నాగరాజు గారు పాటుపడతా ఉన్నారు. కానీ నాగరాజు గారికి ఏం పెద్దగా ఆస్తులు పాస్తులు ఏం లేవు. ఆయనకి ఏం పెక్క నుండి కూడా ఇక వనరులు ఆర్థిక సోర్స్ కూడా లేదు. లేకపోయినా కూడా సైకిల్ తొక్కుకుంటూ తొక్కుకుంటూ ప్రతి ఒక్కరికి మరి ప్రతి ఒక్క ప్రజ ప్రజల సేవకు, ప్రజా సంఘాలకు ప్రతి ఒక్క సమస్యను ప్రజల దృష్టికి తీసుకుపోవడము, అధికారుల దృష్టికి తీసుకుపోవడము, మరి ప్రతి ఒక్కరికి మరి అదేవిధంగా జ్యోతిరావు పూలే జయంతి వర్ధంతి కానీ, మరి సావిత్రిబాయి పూలే వర్ధంతి జయంతి కానీ, అంబేద్కర్ జయంతి వర్ధంతి కానీ, ఇవన్నీ కూడా బీసీ సంఘాల తరఫున ఎంతో పాటుపడుతున్నటువంటి నాగరాజు గారికి ఉత్తమ సేవ అవార్డు మరి కమిషనర్ గారి నుండి రావడం, మన రాష్ట్ర కమిషనర్ నుండి రావడం మనకు చాలా గొప్ప విషయం, చాలా హర్షించదగ్గ విషయం అని సభాముఖంగా నేను తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే నాగరాజు గారు ఆయన ఏం తింటాడో మరి ఏం కథనో ఏం లేదో కానీ నిత్యం సైకిల్ వేసుకొని తిరుగుతూనే ఉంటాడు. ఎవరి కాడ కూడా ఒక ఐదు రూపాయలు కానీ, పది రూపాయలు కానీ, ఒక నూరు కానీ, యాభై రూపాయలు కానీ ఆశించినటువంటి దాఖలాలు లేవు. చాలా మంది మన నాతో చర్చించినారు, అవా ఏ నాగరాజు గారు ఇతరంగా తిరుగుతూ ఉంటాడు జ జనాలలో సైకిల్ వేసుకొని, నాగరాజుకి ఏం ఆధిక్యం ఉంది, ఎందుకు ఈ మంచి అట్లా తిరుగుతూ ఉంటాడని అంటే ఆయనకు ఆ సేవ చేస్తేనే బీపీ షుగర్ ఉండవు, ఆయన ఆరోగ్యంగా ఉంటాడు, జనాల సంతోషంతో అందరితో మాట్లాడుకుంటా ఖుషి, అందరితో నవ్వించుకుంటా మాట్లాడుకుంటా వాళ్ళ సమస్యలు చెప్పుకుంటా తెలుసుకుంటా ఉంటే బాగా ఆరోగ్యంగా ఉంటాడు నాగరాజు అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి నాగరాజు గారికి బయట నుండి కూడా ఎక్కువ ఇంట్లో కూడా ఏం పెద్దగా ఆధికాలు ఏం లేవు. అయినా కూడా పొద్దు పొడిస్తే ప్రజా సమస్య పైన police station, M R O office, M D office, మరి అదేవిధంగా మరి కర్నూలుకి ఆర్డీఓ ఆఫీసు, డిఆర్ఓ ఆఫీసు, నా కలెక్టర్ ఆఫీస్ అయితేనేమి, ఇవన్నిటి తిరిగి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తూనే ఉంటాడు. కాబట్టి ఇలాంటి నాయకునికి ఉత్తమ సేవా అవార్డు రావడం మాకు చాలా ఆ, సంతోషదాయకమని కూడా ఈ సభామూలకంగా తెలియజేస్తూ thank you, congratulation Nagaraju గారు. నువ్వు ఇంకా చాలా ఆరోగ్యవంతంగా చాలా రోజులు జనాలకి, ప్రజా సంఘాలకి ఉపయోగపడాలని కూడా దేవుణ్ణి ముక్తేశ్వర స్వామిని దేవ ప్రార్థిస్తున్నాను.
Thank you. నేను మాట్లాడతాను.
ఈరోజు డోను పట్టణంలో ఉన్నటువంటి సంక్షేమ వినియోగదారుని అధ్యక్షుడైన ఏ నారాజన్నకి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ సేవా అవార్డు ప్రకటించడం మన డోను పట్టణం చేసుకున్నటువంటి మహాపుణ్యం. ఎందుకంటే డోను పట్టణంలో అన్న చేసినటువంటి సేవలు ఎంతో గుర్తింపు ఉన్నవి. ఎందుకంటే ఆయన ఎటువంటి నిస్వార్థం లేకుండా ఎవరు అన్న అంటే ఆయన స్థాయికి తగ మించి కానీ ఎదురొడ్డి అధికారులతో పోరాడి ప్రతి ఒక్క ప్రజలని, పేద, మధ్యవర్తి, ధనికులను అందరినీ అందరి కోసం పోరాడుతున్న ఏకైక వ్యక్తి మన నారాజన్న. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అన్నను గుర్తించి విజయవాడలో గతించిన రెండు రోజుల క్రితం ఉత్తమ అవార్డు ఇచ్చినందుకు మన డోన్ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ హర్షిస్తున్నాము. ప్రజా సంఘాలం అందరం కలిసి అన్నని ఇంకా పెద్ద స్థానంలో చూడాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో అన్న ఇంకా పెద్ద పెద్ద అవార్డులు పొంది డోన్ పట్టణానికి ఇంకా సేవ చేయాలని ఆ భగవంతుని సాక్షిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
Thank you. ఈరోజు నిజంగా చాలా అదృష్టమైన రోజు నాకు. నా జీవితంలో ఇంతమంది అతిరథ మహారథులు వచ్చి నన్ను సన్మానించడం అనేది నా పూర్వజన్మ సుకృతము. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆ, ప్రతినిధులైనటువంటి హుసేనప్ప, ఆ, ఈశ్వర అన్న, నా భూమా నాగన్న గారు, తర్వాత శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థాన ఆ, కమిటీ చైర్మన్ భూమా ఆ, వీరనారాయణాచారి కృష్ణ గారు, తర్వాత సంకల్ప రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆ, మధుశేఖర్ గారు, తర్వాత ఓం నారాయణ ఆ రెడ్డి గారు, వీళ్ళంతా కూడా వచ్చి నన్ను సన్మానం చే- తర్వాత ఈ దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ మల్లికార్జున స్వామి, ఇంతమంది నన్ను వచ్చి నన్ను సన్మానించడం అనేది నాకు పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను. పన్నెండు ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరు స్వామి వివేకానంద జయంతి రోజు వినియోగదారుల సంఘం ఏర్పాటు చేసి ముప్పై సంవత్సరాలుగా స్వచ్ఛందంగా ప్రజల నుండి కానీ ప్రభుత్వం నుండి కానీ ఎటువంటి నిధులు సేకరించకుండా సామాజిక కార్యక్రమాలు చేస్తున్న నాకు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నాకు అవార్డు ఇవ్వడం అనేది మంచి తరుణము. నా సేవని రెట్టింపు చేశారు కనుక ఈ అవకాశం ఇచ్చిన ఆ, అది జిల్లా నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, రాష్ట్ర ఆ, సివిల్ సప్లై కమిషనర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.
Right right right.